Hello readers, welcome back to నా చేతిరాతలు mangalyam 39వ భాగం. ఓ, దానికి టైం పడుతుందేమో కదా, అది సరే కానీ నువ్వు నెక్స్ట్ అంటుండగానే వంశీ నెత్తి మీద టపీమని తగిలింది ఒక రాయి. తల రుద్దుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరక్కడ. చుట్టుపక్కల చెట్ల మీద నుంచి పక్షులు ఏమైనా వదిలాయేమో అనుకుని మళ్ళీ అభితో మాట్లాడుతుండగా మరోసారి వచ్చి తగిలింది కరెక్ట్గా అదే ప్లేస్లో. ఈసారి అభి చూశాడు ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చిందో. విషయం వంశీకి చెప్పేలోపే చెప్పొద్దు ప్లీజ్ అని చేతులతో బ్రతిమాలతో సైగలు చేసింది ఒక అమ్మాయి. దాంతో ఎవరు అనుకుంటూనే మౌనంగా ఉండిపోయాడు. రెండోసారి కూడా తగిలాక విసురుగా చైర్లోంచి లేచి చుట్టూరా చూశాడు వంశీ. వాళ్ళు తేజు రూమ్ బాల్కనీలో కూర్చుని ఉన్నారు. ఏమైంది అన్నాడు అభి. ఏదో రాక్షస జాతి నా మీద రాళ్ల వర్షం కురిపిస్తుంది అంటూ చుట్టూ చూసి చైర్లో కూర్చుని టక్కున లేచి వెనక్కి తిరిగాడు. వాళ్ళకి ఎదురుగా ఉన్న వంశీ వాళ్ళ ఇంటి బాల్కనీ నుంచి మూడోసారి కొట్టడానికి ఎత్తిన చేతిని దించకుండానే వంశీ చూసేశాడని అక్కడే బిగుసుకుపోయింది ఒక అమ్మాయి. నాకు తెలిసే ఇది నీ పనే అని అన్నట్టు సీరియస్గా చూశాడు ఆ అమ్మాయి వైపు. అతని సీరియస్ చూపులకి భయపడిపోయి ఇంట్లోకి పరిగెత్తింది. ఎవరా అమ్మాయి అన్నాడు అభి ఆ ఇంట్లో కొత్తగా చూస్తుండడంతో. ఒక దెయ్యంలే, పరిచయం చేస్తాను ఉండు అని పూజని పిలిచి ఆ అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపించమన్నాడు. 5 నిమిషాల తర్వాత భయపడుతూనే వాళ్ళ దగ్గరకు వచ్చింది తను. ఇందాక మాటి మాటికి రాళ్లతో కొట్టిన పిల్ల ఇప్పుడు ఎందుకు ఇంత భయపడుతుంది అనుకున్నాడు అభి. ఏంటి ఇందాకటి నుంచి నా మీద రాళ్ళు రువ్వుతున్నావు, చేతులంత దురదగా ఉన్నాయా కోపంగా అడిగాడు వంశీ. అయ్యో లేదు బావా, నేను ఆ కాకుల్ని కొట్టడానికి ట్రై చేశాను, కానీ గురి తప్పి అవి నీకు తగిలాయి, నా తప్పేమీ లేదన్నట్టు అమాయకంగా చెప్పింది. అబ్బా, నీకు అబద్ధం చెప్పడం కూడా రాదని తెలిసి కూడా ఎందుకే ప్రయత్నించి దొరికిపోతావు? చేతులు అసలు కుదురుగా ఉండవే నీకు, ఎన్నిసార్లు చెప్పినా ఇదే తంతు. ఏది ఇప్పుడు విసురు అని ఆమె కుడి చేతిని పట్టుకుని వెనక్కి తిప్పేశాడు వంశీ. చెయ్యి నొప్పి పెట్టకపోయినా వేరే లెవెల్లో ఏడుపు మొదలు పెట్టేసింది. అయ్యో తెలియక జరిగిందేమో, పాపం నొప్పెడుతున్నట్టుంది, వదిలే వంశీ అన్నాడు అభి. పాపమా? దీన్ని అసలు పాపం అనకూడదు, ఇప్పుడు నేనేం చెయ్యకపోయినా నా మీద చాడీలు చెప్పేస్తుంది అన్నాడు వంశీ. ముందు వదులు అని చేయి విడిపించి ఎవరు అని అడిగాడు అభి. రాధిక, మేనత్త కూతురు. అన్నీ కుదిరితే నా జీవితాన్ని దీని చేతిలోనే పెట్టాలి. అదే జరిగితే నా లైఫ్ ఏమైపోతుందో అని ఆలోచించడంతోనే సగం జుట్టు ఊడిపోయింది ఇప్పటికీ. అంత కష్టపడి ఎవరు చేసుకోమంటున్నారు నేను? అసలు బాధపడాల్సింది రాధిక కదా, ఎప్పుడు చూసినా దాన్ని ఏడిపిస్తూనే ఉంటావు అంది తేజు. తనని చూడగానే వెళ్ళి చుట్టేసింది రాధిక. వచ్చావా తేజు? దాన్ని ఒక్క మాట అంటే ఊరుకో, ఇంకా నేను ఏడిపించేదేముంది అన్నాడు వంశీ. రేయ్ చిన్నపిల్లరా, తెలియకలా చేస్తుంది, నువ్వెప్పుడైనా అర్థం చేసుకున్నావా అసలు అని వెనకేసుకొచ్చింది తేజు.
Thanks Teju, నువ్వుంటే నాకు భయమే ఉండదు. ఇప్పటి వరకు నన్ను ఏం చేస్తాడో అని గుట్కలు మింగుతూ నుంచున్నాను తెలుసా అంది రాధిక. చూసావా అభి, నేనేమైనా అన్నానా దాన్ని అసలు? ఇప్పుడు చూడు, ఇప్పటిదాకా నన్ను రాళ్లతో కొట్టి ఇప్పుడు నాకు భయపడుతుందంట అన్నాడు వంశీ. నువ్వు కూడా తనని కోప్పడుతున్నావు కదా, చేయి తిప్పావు, చిన్నపిల్లలా ఉంది వదిలేయ్ అన్నాడు అభి. ఇదిగో మాట్లాడితే చిన్నపిల్ల చిన్నపిల్ల అని మా రెండిళ్లలో బాగా గారాబం చేసి పెంచారు. ఇప్పుడు ఎలా తయారైందనుకున్నావు? ఆడపిల్ల కదా, ఇంట్లో ఇటు పుల్ల తీసి అటు పెట్టదు, వంట అస్సలు రాదు. బయటికెళ్ళమ్మా అంటే మాత్రం ఒక గ్యాంగ్ మొత్తాన్ని వేసుకుని ఊరంతా తిరిగొస్తుంది. ఎప్పుడు చూసినా కాలేజ్ బంక్ కొట్టడమే, అసలు భయం లేదు. వీళ్ళంతా గారాబం చేస్తే కదా ఇలా తయారైంది. వీళ్ళకి తోడు తేజు కూడా. ఇక నేను కూడా ఊరుకున్నాను అనుకో, రేపు నా పెళ్ళయ్యాక నా దోల తీరిపోతుంది. ఇప్పుడు అది కాస్తో కూస్తో భయపడేది ఉందంటే అది నాకే. నువ్వు కూడా తనకి వెనకేసుకురాగా అభి అన్నాడు వంశీ. అవునా అన్నాడు అభి రాధికను చూసి చిన్నగా నవ్వుతూ. అవునని తలూపింది. ఎందుకు నీకు భయం వంశీ అంటే అని అడిగాడు. ఎందుకా, వంశీ అంటే మీరందరూ చాలా మంచివాడు అనుకుంటారు, నాకు మాత్రం రాక్షసుడు. ఊరికే భయపెడతాడు నన్ను, ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడాడు. నేనేం చేసినా తప్పే అంటాడు. నిజానికి నాకు అసలు తనంటే భయం లేదు ఇంతకుముందు. నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఒకసారి కాఫీ కప్ కింద పడేశాను, క్లీన్ చేయమన్నాడు. నేను చేసేస్తానులే అని అత్త అంటే, వద్దు అదే కింద పడేసింది, తనే చెయ్యాలి, పనులు ఇప్పటి నుంచే నేర్పించాలని పట్టుపట్టాడు. నా మీద ఆర్డర్స్ వేస్తున్నాడని నాకు కోపం వచ్చి, నాకు రాదు నేను చెయ్యను, ఏం చేసుకుంటావో చేసుకో అని అలాగే కూర్చున్నా. అత్త క్లీన్ చేసేసింది, కానీ అది తను మర్చిపోలేదు. తర్వాత ఒకసారి కాఫీ పడింది క్లీన్ చేయలేదని గుర్తుపెట్టుకుని ఇల్లు మొత్తం క్లీన్ చేయించాడు. చెయ్యకపోతే నా నోట్బుక్స్ అన్నీ తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చేస్తానన్నాడు. అప్పటికే కష్టపడి రాసుకున్నా కదా, మళ్ళీ రాసుకోలేక కష్టపడి ఇల్లంతా తుడిచాను. 2 రోజులు నా నడుము పనిచేయలేదు అంది రాధిక. ఆ వంకతో 2 రోజులు కాలేజ్ బంక్ కొట్టి టీవీ చూస్తూ కూర్చున్నా అని కూడా చెప్పు అన్నాడు వంశీ. చూసావా ఎలా అంటున్నాడో? ఒకసారి పొట్ట ఫుల్ అయిపోయి ఒక చపాతీ పడేసా అని నాతో 50 చపాతీలు చేయించాడు. ఒకసారి వాటర్ అడిగితే ఇవ్వలేదని పెద్ద గంగాళం నిండా బావిలోంచి నీళ్లు తోడించాడు. చేతులు కందిపోయాయి. తన మాట వినకపోతే ఇలాగే పనిష్మెంట్ ఇస్తాడు. అందుకే భయం. ఎప్పుడన్నా ఇలా ఇండైరెక్ట్గా ఇరిటేట్ చేయాలని చూసినా దొరికిపోతానేంటో అంది రాధిక. నువ్వు చేసేవి ఎలా ఉంటాయే? ఇప్పుడు కూడా చూడు, ఇవాళ కాలేజ్ బంక కొట్టి మరీ ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది దీనికి? ఏ నువ్వు మాత్రం ఆఫీస్కి సెలవు పెట్టలేదా? ఏదో నేను ఒక్కదాన్నే వచ్చినట్టు. మా అన్నయ్య పెళ్లి గురించి మాట్లాడడానికి మా అమ్మా నాన్నలతో పాటు నేను రావద్దా తేజు అని అడిగింది రాధిక. ఇప్పుడు నువ్వు వచ్చి ఇక్కడ చేయాల్సిన రాచరికాలు ఏం లేవు, కానీ ముందు డిగ్రీ కంప్లీట్ చేయి, పాస్ అవ్వకపోతే అప్పుడు చెప్తా.
పెళ్ళేంటి అని అడిగాడు అభి. మా చెల్లి పూజకి వీళ్ళ అన్నకి పెళ్ళి పెట్టుకోవడానికి వచ్చారు అన్నాడు వంశీ. అభిని చూసి ఇంతకీ మీరెవరు అంది రాధిక. అభి తేజు వాళ్ళ ఆయన అన్నాడు వంశీ. హే తేజు హస్బెండా, అయితే నాకు అన్నయ్య అంటూ ఆగిపోయి పిలవచ్చా మిమ్మల్ని అలా అని పర్మిషన్ అడిగింది. తప్పకుండా అన్నాడు అభి చిన్నగా నవ్వుతూ. Thank you అన్నయ్య, మీరు చాలా బాగున్నారు అంది. మొదలుపెట్టింది కాకపట్టడం అన్నాడు వంశీ. నేనేం కాకపట్టట్లేదు, నిజమే చెప్తున్నా. నీలా రాక్షసుడిలా కాకుండా హీరోలా ఉన్నాడు. అభి మెల్ట్ అవ్వకు, నిన్ను కూడా తన వైపు లాగడానికి ఇదంతా. నేనేం లాగక్కర్లేదు, నాకు అన్నయ్య కాబట్టి తను నా సైడే అంది రాధిక. అంటే వంశీ అన్నట్టు ఇప్పటిదాకా కావాలని పొగిడావా నన్ను అని అడిగాడు వంశీ. పళ్ళికిలించింది రాధిక చిన్నపిల్లల. టూ బ్యాడ్, నేను వంశీ సైడే అన్నాడు అభి. నేను ఒప్పుకోను, నువ్వు నాకు బ్రదర్ కాబట్టి నా సైడే ఉండాలి. మీ వదిన తన బ్రదర్ సైడ్ లేదుగా మరి, సో నేను వంశీకే సపోర్ట్ అన్నాడు అభి రాధిక ఉడుక్కోవడం చూసి నవ్వుకుంటూ. బావా thank you బావా, ఇన్నాళ్ళకి దానికి ఆపోజిట్గా నా తరపున ఒకరు నిలబడ్డారు, చాలు ఇవాళ తృప్తిగా భోజనం చేస్తా అన్నాడు వంశీ. వాళ్ళ ముగ్గురి వాదన అక్కడితో ఆగలేదు. వాళ్ళ గోల వింటూ ఒకటి గమనించింది తేజు. సారీ చెప్పాక కూడా అభి వంశీతో నార్మల్గా లేడు. రాధిక వచ్చి అక్కడంతా గోలగోల చేసి ఇద్దరినీ ఒకవైపుకి లాగేసింది. ఇప్పుడు చాలా మామూలుగా సరదాగా మాట్లాడుతున్నాడు అభి వంశీతో. ఇలా అయినా అతని ఇబ్బంది పోయింది చాలనుకుంది తేజు. మెల్లగా కొన్ని రోజులకి వంశీ అభి మంచి ఫ్రెండ్స్ అయ్యారు. వంశీ ఆఫీస్ నుంచి రాగానే రెగ్యులర్గా ఇద్దరు కలిసి బయటకు కూడా వెళ్తుండేవాళ్ళు. ఆ ఏరియా అభికి అలవాటైపోయింది. అక్కడ లైఫ్ కూడా అడ్జస్ట్ అయిపోయాడు. ఒకరోజు తేజు రెడీ అయ్యి యూనివర్సిటీకి బయలుదేరుతుండగా, తేజమ్మ ఇదిగో సామాన్ల లిస్టు, వంటగదిలోనే మర్చిపోయారు అని లిస్ట్ తెచ్చిచ్చింది లక్ష్మి. అమ్మని అడిగి మందుల చీటీ కూడా తీసుకురా లక్ష్మి, మెడిసిన్ తీసుకోవాలి అంది తేజు. ఆ నెల వాటర్ బిల్, పాల bill, current bill, paper bill, నెలవారీ సామాన్లు, కూరగాయలు, వాళ్ళమ్మకి మెడిసిన్, మిగతావన్నీ పేపర్ మీద రాసి లెక్క చూసుకుంది. చాలవు, సేవింగ్స్ తీయాలి తనలో తనే అనుకుంది తేజు చిన్నగా. మొదటి నుంచి ఆమెను గమనిస్తున్న అభి విన్నాడమాట. వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంటి బాధ్యత తేజునే తీసుకుంది. మమ్మీ భారతి ఆంటీ ట్రీట్మెంట్కి డబ్బులు ఇచ్చిందని ఏదో కహానీ చెప్పి ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉంచేసిన ఆ డబ్బులు ట్రీట్మెంట్కి అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇల్లు నడపడానికి తేజుకు వచ్చేమని చాలకపోవచ్చు.
అయినా నేను ఎలా ఇంట్లో కూర్చునేది? ఈ బిజినెస్ ప్లాన్స్ ఇప్పట్లో స్టార్ట్ అవ్వవు, చాలా టైం పడుతుంది. నేను అవే చూస్తూ కూర్చుంటే తేజుకు కష్టమైపోతుంది. ఇప్పటికే ఒకరి సంపాదన మీద నలుగురు కూర్చుని తింటున్నాం. ముందు నేను జాబ్ చూసుకోవాలనుకున్నాడు. కానీ జాబ్ రావాలంటే సర్టిఫికేట్స్ ఉండాలిగా. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏం ఆలోచించకుండా వట్టి చేతులతో వచ్చేస్తాను. కానీ లగేజ్ తీసుకొచ్చింది కదా అని ఆ ఆలోచన రావడమే తడువుగా రూమ్కి వెళ్ళి లగేజ్ మొత్తం తీసేశాడు. సర్టిఫికేట్స్ ఉన్నాయి, అవే కాదు తనకి ముఖ్యమైనవి చాలా వరకు ఉన్నాయి. ఆ టైంలో కూడా ముందు చూపుగా ఆలోచించి అవన్నీ తీసుకొచ్చినందుకు తేజుకి మనసులోనే thanks చెప్పుకుని లైబ్రరీ రూమ్లో ఉన్న తేజు ల్యాప్టాప్ తీసుకుని చకచకా రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకున్నాడు. జాబ్ సర్చింగ్ వెబ్సైట్స్లో తన ప్రొఫైల్ అప్డేట్ చేశాడు. తర్వాత వారంలో 2-3 ఇంటర్వ్యూలకి అటెండ్ అయ్యాడు. అతనికి ఉన్న క్వాలిఫికేషన్, 2 ఏళ్లుగా ఒక కంపెనీనే నడిపిన ఎక్స్పీరియన్స్తో ఉద్యోగం తొందరగానే వచ్చింది. 20 రోజుల తర్వాత అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి జాయిన్ అవ్వమని కాల్ చేసి చెప్పడంతో ఆనందపడిపోయాడు అభి. కంపెనీకి యజమానిగా ఉన్నప్పుడు ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చాడు. అప్పుడు అది అతనికి చాలా చిన్న విషయం. కానీ ఇప్పుడు అదే చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనిపిస్తుంది. కిందకెళ్ళి మాలిని భారతి గారికి సంతోషంగా విషయం చెప్పాడు. అప్పటి వరకు అభి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడని తెలియని వాళ్ళు ఇద్దరూ కొంచెం షాక్ అయ్యారు. మాధవరావు చేసిన మోసం నుంచి అభి వెంటనే కోలుకున్నందుకు అక్కడి పరిస్థితుల్ని యాక్సెప్ట్ చేయడమే కాక మనిషి హ్యాపీగా కూడా ఉండడంతో సంతోషించి కంగ్రాట్స్ చెప్పారు. Thank you mummy, thank you aunty అన్నాడు. అభి, నీకు అలవాట్లేదని ఊరుకుంటున్నా. ఇప్పటికీ చాలాసార్లు ఆంటీ ఆంటీ అన్నావు, చాలే, ఇక్కడ నుంచి అత్త అని అలవాటు చేసుకో అన్నారు భారతి సీరియస్గా. సరే ఆంటీ, సారీ అత్తయ్య అన్నాడు నవ్వుతూ. గుడ్ బాయ్. ఇంతకీ తేజుకు చెప్పావా? లేదు, ఇంటికి వచ్చాక చెప్తాను. సరే అని కంపెనీ డీటెయిల్స్ అడిగి కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. తనకి జాబ్ వచ్చిందని తేజుకు చెప్పడానికి తను ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ నిద్రపోయాడు అభి. అభి చెప్తా అన్నాడు కదా అని మాలిని భారతి అభి జాబ్ గురించి తేజుకు చెప్పలేదు. యూనివర్సిటీ నుంచి వచ్చాక తేజు రూమ్కి వచ్చి చూస్తే నిద్రపోతున్నాడు. ఫ్రెష్ అయ్యి రూమ్ క్లీన్ చేస్తుండగా మెలకువ వచ్చింది అభికి. తేజుని చూస్తూనే హాయ్, ఎప్పుడొచ్చావు అని అడిగాడు. పావుగంట అవుతుంది అని మళ్ళీ పనిలో మునిగిపోయింది. అభి సారీ చెప్పిన తర్వాత కూడా పెద్దగా మాటలేం లేవు వాళ్ళిద్దరి మధ్య. ఏదైనా పని ఉంటేనో లేక అవసరానికో అన్నట్టుంది. అభి ఏదైనా అడిగితే చెప్పడం, కదిలిస్తే రెస్పాండ్ అవ్వడం అంతవరకే తేజు మాట్లాడుతుంది. తనను క్షమించలేదనో లేక తన మీద కోపంగా ఉందో అనుకున్నాడు ముందు. కానీ ఆమె తనతో మాట్లాడుతున్నప్పుడు కోపం ఏమీ కనిపించలేదు ఆమె ముఖంలో. కోపం లేదు, మరెందుకు ఏదైనా మాట్లాడుతూనో ఏదైనా అడిగితేనో సమాధానం ఇస్తుంది తప్ప మామూలుగా మాట్లాడట్లేదు అనుకున్నాడు.
అభి అందరితో బాగానే ఉంటున్నా తనతో మాత్రం అంత కంఫర్ట్గా ఉండడు అనుకుంటుంది తేజు. ఈ మధ్య వంశీతో కూడా అన్నీ చెప్తున్నాడని తెలుసు ఆమెకి. తనతో మాత్రం మాటకి కూడా ఏం చెప్పడని బాధపడింది ఆమె మనసు. అందుకే కాస్త దూరంగానే ఉంటుంది. తనకి జాబ్ వచ్చినట్టు చెప్పాలని తేజు అని పిలిచాడు. హా అని మళ్ళీ అతని వైపు తిరిగి ఏంటన్నట్టు చూసింది. నీకు ఆ విషయం చెప్పాలి, ఇవాళ నాకు కాల్ వచ్చింది అని చెప్తుంటే అతని ఫేస్లో సంతోషం గమనించింది. తేజు బావా అంటూ వచ్చాడు వంశీ అప్పుడే. ఇద్దరు ఇక్కడే ఉన్నారా? పూజ ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేశాం, ఈ బుధవారమే నిశ్చితార్థం అన్నాడు. కంగ్రాట్స్ అని చెప్పాడు అభి. మరీ 3 రోజుల్లోనా? ఏంటి ఇంత తొందరగా పెట్టుకున్నారు అంది తేజు. ఎప్పటి నుంచో అనుకుంటున్నదే కదా, లేట్ ఎందుకని. పైగా ముహూర్తం చాలా బాగుందన్నారు, ఖాయం చేసేసారు అమ్మా నాన్న. ఇబ్బంది ఏం లేదులే, సెలవు పెట్టుకుంటామని ముందే చెప్తున్నా. రేపు సండేనేగా, మధ్యాహ్నం నుంచి షాపింగ్కి వెళ్తారంట. నిన్ను రెడీగా ఉండమని చెప్పమందమ్మ, కుదిరితే ఒకసారి ఇంటికి రమ్మంది అన్నాడు. సరే కసాబాకి వెళ్తాను అంది తేజు. ఓకే అభి, నేను షామియానా క్యాటరింగ్ ఇంకొన్ని ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తున్నాను, వస్తావా అని అడిగాడు వంశీ. పదా వెళ్దామన్నాడు అభి కూడా. ఏదో చెప్పాలి, కాల్ వచ్చిందన్నాడు. ఏమై ఉంటుంది అనుకుంది తేజు వంశీతో వెళ్తున్న అభిని చూస్తూ. అప్పటికి ఆ పనులు ఇంపార్టెంట్ కాబట్టి తేజుకి వచ్చాక చెప్దామని వంశీతో వెళ్ళిపోయాడు అభి. రూమ్ క్లీన్ చేసి కిందకు వచ్చిందా తేజు ఫేస్లో ఎలాంటి చేంజ్ కనిపించకపోయేసరికి అభి ఉన్నాడా పైన అని అడిగారు మాలిని. లేరత్తా, ఇప్పుడే పనుంటే వంశీతో బయటకెళ్ళాడు అంది. ఇప్పుడే వెళ్ళాడా? మరి తేజుతో విషయం చెప్పాడా లేదా అనుకుని వాడు నీతో ఏమైనా చెప్పాడా అని అడిగారు. ఏమైనా అంటే అర్థం కాక అడిగింది తేజు. ఇప్పుడు నువ్వు వచ్చాక అసలు నీతో ఏమైనా మాట్లాడా అని. ఏదో కాల్ వచ్చిందన్నారు అంతే అంది. కాలా? ఏం కాల్ అనుకున్నారు కానీ అది జాబ్ గురించి అని ఊహించలేదు మాలిని కూడా. ఏమైనా చెప్పాడా అని అడిగావు, దేని గురించి అత్తా అంది తేజు. అదే రామ్ ప్రకాష్ కేసు వేద్దామన్నాడుగా, దాని గురించి మీరు నిర్ణయం ఏమైనా మార్చుకున్నారేమో అని అన్నారు. లేదత్తా, దాని గురించి అయితే ఏమనుకోలేదు, వద్దని డిసైడ్ అయిపోయామంది తేజు. సరే అన్నట్టు తలూపారు మాలిని. వాళ్ళిద్దరూ సరిగా మాట్లాడుకున్నది కూడా ఎప్పుడూ చూడలేదు ఆవిడ. వచ్చాక చెప్తానని అన్నాడుగా. తేజు ఇంటికొచ్చి చాలాసేపు అయింది. మరి వాడెందుకు జాబ్ గురించి తనతో చెప్పలేదు? ఇప్పటికీ వీళ్ళ మధ్య సఖ్యత లేదా? భార్యాభర్తలుగా కలిసి ఉండడం గురించి పక్కన పెడితే కనీసం ఒకే ఇంట్లో ఉంటున్న మనుషులుగా కూడా మాట్లాడుకుంటున్నట్టు లేరు. ఇంకెన్నాళ్ళు ఇలా అనుకుని నిట్టూర్చారు. స్టోరీ నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.